చాలామందికి చెమట అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. కొంతమందికి అయితే చెమట పడటం వల్ల స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో సహజంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరంలోని వేడి తగ్గడానికి చెమట పడాలి. కానీ ఎక్కువ చెమట పడితే చర్మానికి ఇరిటేషన్ వస్తుంది. చెమట పడకపోయినా కూడా కష్టమే. అలాగే చాలా చెమట పడినా జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి ఏసీలో ఉన్నప్పటికీ చెమట పడుతూనే ఉంటుంది. శ్రమ లేకుండా చెమట పడటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది చాలా ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. శరీరంలో చెమట వల్లే మనకి కొన్ని సమస్యలు కూడా వస్తాయి. మరి మనకి ఎందుకు ఎక్కువగా చెమట పడుతుంది అనేది తెలుసుకుందాం. కొంతమందికి ఏసీలో ఉన్నప్పటికీ ఎక్కువ చెమట పడుతుంది. చెమట పడడం శరీరానికి మంచిది. ఎందుకంటే శరీరంలోని టాక్సిన్స్ చెమట ద్వారా బయటకు వెళ్తాయి. కానీ ఎక్కువ చెమట పడితే చర్మానికి ఇరిటేషన్ వస్తుంది. చెమట పడకపోయినా కష్టమే. అలాగే చాలా చెమట పడితే జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు చాలా చెమట పడితే అది హైపర్డ్రైసోసిస్ అనే సమస్య కావచ్చు. అతి చెమట శరీరానికి మంచిది కాదు. చెమటతో పాటు బ్యాక్టీరియా వస్తే సమస్య మరింత పెరుగుతుంది. కాబట్టి డాక్టర్ని సంప్రదించాలి. మరి ఏం చేయాలి అంటే చెమట సమస్య తగ్గాలి అంటే తరచుగా స్నానం చేయాలి. అంటే డేకి 2 టైమ్స్ మార్నింగ్ నైట్ చేయడం మంచిది. అలా చేస్తే ఫ్రెష్గా ఉంటుంది. లూజ్ డ్రెస్సులు వేసుకోవాలి. మరీ లూజ్ కాదండి, కొంచెం గాలి ఆడే విధంగా డ్రెస్సులు వేసుకోవాలి. మరి కొంతమంది అయితే ఫిట్గా టైట్గా వేసుకుంటారు కదా, అలా కాకుండా కొంచెం గాలి ఆడే విధంగా వేసుకోవాలి. చెమట సమస్య ఉంటే మెడికేటెడ్ సబ్బు వాడాలి. నార్మల్ సోప్ కాకుండా మెడికేటెడ్ సోప్ వాడాలి. చెమట సమస్య ఉంటే ఎక్కువగా నీళ్లు తాగాలి. ఎక్కువగా నీళ్ళు తాగితే డీహైడ్రేషన్ అనేది రాదు. శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. సో చెమట సమస్య తగ్గాలంటే ఎక్కువ నీళ్లు తాగాలి. రాత్రి ఖాళీ కడుపుతో నీళ్లు తాగడం మంచిది. అలా తాగితే ఎక్కువ చెమట రాదు. రాత్రి ఖాళీ కడుపుతో నీళ్లు తాగినా కూడా చెమట కొంతమందికి తగ్గుతుంది. ఎక్కువ స్వీట్స్ తింటే కూడా చెమట అనేది తగ్గుతుంది. సో ఇది మీరు ట్రై చేయండి. ఎక్కువ చెమట పట్టేవారు కంపల్సరీగా ఇది అయితే యూజ్ అవుతుంది. అలాగే ఎవరికైనా స్మెల్ వస్తుంది అంటే వాళ్ళకు కూడా ఇది స్మెల్ అనేది తగ్గిస్తుంది. ఇలాంటి మరిన్ని సహజ health tips కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.